ఈరోజు మన గేమ్లోని మీదొక టీము, మీదొక టీము, ఓకేనా?
Okay.
ఈ గేమ్కి మీరు ఇద్దరు కూడా సిద్ధమేనా?
సిద్ధం.
సిద్ధమే కదా?
సిద్ధం.
ఏం చేయాలంటే ముగ్గురు ఇక్కడ ఉంటారు, ముగ్గురు అక్కడ ఉంటారు. మీరు ఏం చేస్తారు? ముందు మీరు ఇద్దరేసి టీం మొదలుకొని అక్కడ ఇద్దరు ఉంటారు కదా, ఆ ఇద్దరు ఏం చేస్తారంటే నేను ఒక కాయిన్స్ ఇస్తాం. ఏది? ఆ పిక్కలు, ఈ పిక్కలు వాళ్ళ దగ్గర ఉంటుంది ఆపోజిట్ టీంకి. మీరు ఏం చేస్తారంటే మీరు వెళ్ళి మీరు ఎవరిదైతే ఒక నిమిషంకి ముగ్గురికి 3 నిమిషాలు పెడతాను. ఒక్కొక్క నిమిషానికి ఎవరైతే ఎక్కువ పరిగెట్టి ఎక్కువ కలెక్ట్ చేసుకుంటారో వాళ్ళదే గెలిచినట్లు. ఓకేనా? సిద్ధమా?
సిద్ధం.
ఆపురా బాబు. మీకు చెప్పింది అర్థమైంది కదా?
అర్థమైంది.
అర్థమైంది కదా? మేము రెడీ అని 1 మినిట్ లోపల మీరు పరిగెట్టి తీసుకురావాలి. రెడీనా?
రెడీ.
రెడీ. 1 మినిట్ అయిందా లేదా? దగ్గర ఏయ్ చేయి పెట్టుండమ్మా. చేయకు. ఒకటొకటి ఇవ్వాలి. జీరో అవ్వలేదా? అలసిపోయారా?
అవును.
ఇప్పుడు ఇలా కౌంట్ చేద్దామా ఎంత అనేసి. మన సోఫియా టీం ఎంత కౌంట్ చేయండి.
1 2 3 4 5 6.
1. మీదమ్మా?
6.
మీది కూడా ఆరేనా? అయితే మీది కూడా ఆరే, సేమ్ కౌంట్ వచ్చింది.
టై.
నెక్స్ట్ మనం రెండో టీం రెడీ చేద్దామా?
రెడీ.
ఓకే. ఇప్పుడేమో మీరు సగం సగం వచ్చారు. సెకండ్ రౌండ్కి మీరు రెడీగా ఉన్నారా?
రెడీ.
నేను రెడీ అనగానే మళ్ళీ ఒక నిమిషంకి రెడీ. 1 2 3 గో.
మీ ఇద్దరు చాలా చక్కగా పరిగెట్టారు. కౌంట్ చేద్దామా?
ఓకే.
ఓకే, సోపే టీం కౌంట్ చేద్దాం.
1 2 3 4 5 6.
తర్వాత మీ టీం కౌంట్ చేద్దాం.
5.
ఇప్పుడు ఆర్థికంగా సోపే టీం లీడ్లో ఉంది. మన సెకండ్ టీం అనేది తక్కువ ఉంది. మన మూడో వ్యక్తిని స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ఇప్పుడు మూడో టీం రెడీగా ఉన్నారా? సిద్ధంగా? నేను రెడీ అంటే పరిగెట్టాలి, ఓకేనా?
1 minute.
1 minute మీకు టైము. Ready go. 20 seconds. బాగా చక్కగా ప్రయత్నించారు ఇద్దరు కూడా. కౌంట్ చేద్దామా?
Okay.
ఓకేనా అమ్మ? కౌంట్ చేయమ్మా.
1 2 3 4 5 6.
6, మీది
1 2 3 4 5 6.
6. ఇద్దరు కూడా సరి సమానంగా వచ్చింది. అయితే విజేత ఎవరిని ప్రకటించుదామా?
ఓకే.
అయితే ఈ గేమ్లో మీకు 13 వచ్చింది, మీకు 12 వచ్చింది అనమాట. మీ ఇద్దరు కూడా చాలా బాగా ఆడారు. కానీ మనకి విన్నర్ చూసుకున్నట్లయితే ఇద్దరిలో సోపే టీము విన్నర్. సోపే టీంకి అందరు చప్పట్లు కొట్టండి.
ఇంకో గేమ్ ఆడుతున్నాం.
వీళ్ళు సెకండ్ గెలిచారు. వీళ్ళు కూడా బాగా బాగా ఆడారు. వీళ్ళు కూడా చప్పట్లు కొట్టండి. ఓకే, ముందు గెలిచినందుకు వీళ్ళకి చాక్లెట్ ప్లస్
మైసూర్ పాక్.
ఇది ఇస్తున్నాను. మీరు తక్కువ పర్ఫార్మెన్స్ చేసినందుకు మీకు చిన్న చాక్లెట్ మనిషి ఒకటి. మీరు ఇదిగో.
తీసుకో.
2 రూపాయలు, 2 రూపాయలు.
ఓకే.
ఓకే.
నచ్చాయా ఈ గేమ్? నచ్చిందా మీకు?
నచ్చింది. నచ్చింది.
ఓకే అయితే.